హెచ్ఎం గారి ప్రోత్సాహంతో నిర్వహిస్తున్నాం. అలాగే ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ హియరింగ్ డే. హియరింగ్ అంటే వినికిడి. మన జ్ఞానేంద్రియాలు ఉన్నాయి కదా, జ్ఞానేంద్రియ ఐదింటిలో ఐదు ప్రధానమైనవి. సర్వేంద్రియానం నయనం ప్రధానం. నయనం అంటే ఏంటి? కన్ను. అన్ని ఇంద్రియాలు కన్ను ఎలా ప్రధానమైందో అలాగే సర్వేంద్రియానం ఏంటిది? ఆ చెవి కూడా ప్రధానమే. ఎందుకంటే నేను ఏ విషయం మీకు మాట్లా మాట్లాడాలన్నా, మీకు అర్థం అవ్వాలన్నా, నేను చెప్పిన పాఠం అర్థం అవ్వాలన్నా వినికిడి జ్ఞానం చాలా అవసరం. అందుకే ప్రతి ఒక్కరు కన్నుని ఎలాగైతే జాగ్రత్తగా చూసుకుంటామో మన చెవిని కూడా అంతే జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు ఎందుకంటే చెప్తాను, ఇప్పుడు మనం ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు అయితే టీవీ, లేకపోతే మొబైల్ ఫోన్, లేకపోతే డీజే సౌండ్లు, ఏమైనా ప్రోగ్రామ్స్ అయితే వాటి దగ్గర ఉన్నారనుకోండి, మీ వినికిడి జ్ఞానం అలా గ్రాడ్యువల్ గా పోద్ది. ఎక్కువ శబ్దాలు ఉన్న దగ్గర కానీ, కంపెనీస్ ఉన్న దగ్గర కానీ, అర్థమైందా? మీరు చూడండి, ప్రయాణం చేసినప్పుడు సిటీలో ఉంటే రణఘన ధ్వనులు ఎలా వస్తాయి, వాటి వల్ల మనకి చిరాకు, తలనొప్పి, వాంతులు, విరోచనాలు ఇటువంటివి కూడా వస్తాయి. అంటే మన కన్నుని ఎలా చూసుకుంటామో, మన గుండెని ఎలా చూసుకుంటామో, మన చెవిని కూడా అలాగే చూసుకోవాలి. లేకపోతే నేను ఏం చేసినా సైకిల్తోనే మీకు ఏం అర్థం కాదు, ఏం చెప్తానో మీకు అర్థం కాదు, నాకు అర్థం కాదు. అంటే మనం ఒకరి నుంచి ఒకరికి కమ్యూనికేషన్ చేయాలంటే చెవి అనేది చాలా ప్రధానమైనది. తెలుసు కదా, చెవిలో మూడు ఎముకలు ఉంటాయి తెలుసు కదా.